అన్న నాకు దారి కనిపించట్లేదు, కొద్దిగా మంచిగా మెల్లగా పద.
ఈరోజు మనం వంట చేసే ప్లేస్ అయితే ఇక్కడే అనమాట.
ఇవైతే తినడానికి పనికిరావు ఫ్రెండ్స్. ఈ పౌడర్ కూడా ఇందులో కలుపుదాము.
లోపలైతే ఈ విధంగా అయితే ఉంది, జ్యూసీ జ్యూసీగా. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఒక మంచి వంటకం అయితే తయారు చేద్దాం. అది కూడాను పండిన పనసపండుతోని ఈ యొక్క వంట అంతా కూడాను తయారు చేయబోతున్నాం. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది అనుకుంటున్నాం. పూర్తిగా చూడండి, మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాం ఈ వీడియో అంతా కూడాను. మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking ఛానల్ను సబ్స్క్రైబ్ అవ్వండి. అట్లనే మన Araku tribal culture and YouTube channel కూడా ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, మనం ముందుగా పనసపల్లి అయితే తీసుకుందాం. మన ముందరే చెట్టు అయితే ఉంది. ఈ చెట్టు పైన కాయలు అయితే చాలా ఎక్కువనే కనిపిస్తున్నాయి. పండు ఉన్నాయా లేదా అనేది చూద్దాం. మ్యాక్సిమం పండు ఉండొచ్చు, ఎందుకంటే పిల్లలు కూడా లేరు కాబట్టి స్కూల్లో వెళ్ళిపోయారు అందరు కదా బా.
అయి అయిపోస్తున్నాయి కదా బామర్ది, పండు ఉంటాయిలే.
ఫ్రెండ్స్ చెట్టు ఎక్కుదాం, పైన ఉన్నాయో లేవో తెలీదు,
ఆ స్లిప్పర్స్ అయినా విడిచెళ్ళొచ్చు కదా నువ్వు.
మర్చిపోయింది.
చూడు, ఇన్నోటి కాయల్లో ఒక రెండు మూడు కాయలు కావాలి మనకు.
వాసన వస్తుంది బా.
వాసన వస్తుందా? అయితే పండు ఉంటాయి.
ఇది ఒకటి కిందకే ఉంది.
పండా?
ఇదిగో ఇంత పెద్ద సరిపోదా, కొద్దిగా చిన్నగా కావాలా?
చిన్నవి చిన్నవి
చిన్నగా కావాలా కాయ బా? ఇది తీసుకుంటున్నాను బా.
తీసుకో తీసుకో. మంచిదేనా? కులిపోలేదు కదా?
లేదు బా, బాగుంది.
తీసిరా, కిందకి తీసిరా. ఏ అది జిగురు కారిపోతుందిరా,
అయ్యో నీ మీద పడుతుంది.
మెల్లకి తీసిరా.
మంచి వాసన వస్తుంది బా. బా పెద్ద కాయ బా,
తమ్ముడు అందుకోగలవా? జాగ్రత్త జాగ్రత్త, కిందకి జారిపోద్ది.
చాలా బరువు ఉంది.
ఫ్రెండ్స్ మేము ఇప్పుడైతే ఐదు తీసుకున్నాము, ఇప్పుడు మూడే తీసుకెళ్తాము. ఐదు తీసుకున్నాం కానీ పదండి ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాం బాగుంది.
ఫ్రెండ్స్ మనం అక్కడికి వెళ్ళే ముందు ఇక్కడ చీతపళ్ళు అయితే పండిపోయి ఉంటాయి, అవి తీసుకుందాము. పిల్లలు అయితే వచ్చి తింటున్నారు, కొన్ని అయితే పక్షులు అవి కూడా తింటున్నాయి. పండు ఉండొచ్చు.
మరి మొత్తం బద్దలైపోయినాయిరా.
అవునరా,
ఇదిగో చూసారా, ఇక్కడ కూడాను మొత్తం బద్దలైపోయి ఉన్నాయి. అంటే చెట్టు పైన పండిన కాయలన్నీ కూడాను ఇట్లా పాడైపోతుంటాయి.
ఇదిగో బా పండు.
పండా
చూడు, ఇది మంచిగా బద్దలైపోయింది. ఇది తింటావు కదా అనేసి
ఎందుకు తెంపేసేవరా? చూసారా, ఇది ఇలా ఉంటాయన్నమాట. చూడు, ఎత్తుకో, ఎక్కడుంటాయి?
కోతి అసలు. ఇదిగో ఇదిగో అది ఒకటి, ఇదిగో బా,
నువ్వు ఇట్లా పిచ్చి పిచ్చి పండ్లు చేయకు, చూపిస్తే మంచి కాయ చూపియు.
ఇదిగో చూడు, ఇది
ఇది పండేనా?
ఏం మరి చూడు, ఇది ఒకటి రా, ఇక్కడ ఒకటి ఉంది.
కొద్దిగా గట్టిగా ఉందిరా.
ఇది
నిజానికి ఏంటంటే చెట్టు పైన పండిన ఈ కాయలు కొద్దిగా చప్పగా ఉంటాయి అన్నమాట. ఒక రెండు మూడు రోజులు ఇంట్లో ఉన్నవే కొద్దిగా స్వీట్గా ఉంటాయి.
ఉందా?
ఇదిగో చూసారా, ఇవైతే ఉదయానికల్లా ఇంకా మెత్తగా తయారైపోతాయి, అప్పుడు స్వీట్గా ఉంటాయి.
ఫ్రెండ్స్ ఇక్కడ చెట్టు పైన అయితే పండిపోయింది, చాలా మెత్తగా ఉంది. అబ్బా అంత కుళ్ళిపోయినట్టుంది. మంచిగా ఉంది మరి.
తమ్ముడు పైకి
మెత్తగా ఉందా? అవునరా, మెత్తగా ఉందిరా. రే రాజు,
మంచిగా పండిపోయింది రాజు.
తిను బామర్ది.
తీసుకోండి తీసుకోండి.
మంచిగా రా, మంచిగా ఉంది.
లచ్చు, ఓ లచ్చు రా తినరా.
ఫ్రెండ్స్ మధ్యలో పట్టుకున్నది పనసపళ్ళు, మీరు ఏదే అనుకుంటారు
మన వాళ్ళు లేదంటే మేక ఏదనుకుంటారు మళ్ళీ.
అంటే ఒక్కొక్కరు పట్టుకోవడానికి జిగురు అని ఇట్లా ఒక దగ్గర మోసామన్నమాట సంచి పెట్టుకుని.
సంచులు పెట్టి
అన్న నాకు దారి కనిపించట్లేదు, కొద్దిగా మంచిగా మెల్లగా పద.
అలాగే ఇవన్నీ కూడాను మనకు వంట కోసం అని కాదు, ఒక ఒకటేమంచి వంట కోసము, మిగిలినవేమంచి మామూలుగా మేము తినడం కోసం అనేసి తీసుకెళ్తున్నాం. దగ్గరికి ఒక ఎన్ని ఉన్నాయి లోపల? నాలుగు నాలుగా నాలుగైతే తీసుకెళ్తున్నాము.
నాలుగు నాలుగు అంటే ఈరోజు మనకు ఫుడ్ లేదు కదా అన్న, అందుకే ఇవే ఇవే తింటాం. ఇంకా
చాలా రోజుల తర్వాత వచ్చాయిరా జానిగడ్డ కరిలక్ష్మి.
పొలంకి వెళ్తుండే బా కాపుకి.
మనం వచ్చాం కదా, అందుకని ఫుడ్ కోసం వచ్చేసి ఉంటాయి. చాలా రోజులు అయింది కదా మేము వచ్చి మళ్ళీ మంచి మంచి ఫుడ్లు వండి.
బావ ఈ సాపరాయి పైన చేసేద్దామా లేకపోతే కిందకేమైనా వెళ్దామా?
కిందికి వెళ్దామేమరా? వెళ్ళడం అవుతుందా బా?
వెళ్ళడానికి అవుతుంది బా, ఒక దగ్గర ఉంది.
అవుతుందా? కొన్ని ఎడ్జిలాగా వెళ్దాం పదండి రా. ఈ చాపరాయికి ఎడ్జిలాగా ఉంటే బాగుంటుందేమో.
రండి రండి వెళ్దాం.
ఏడు బాగుంది, పశువులు వచ్చారా? పశువులుగా? అవునా? రా కరిలక్ష్మి, ఇదేంటి?
ఇక్కడ చూడు,
ఇదిగో వీళ్ళ కొడుకు ఉన్నాడు ఇక్కడ.
వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తాడు. అమ్మా బాగున్నావా అంటున్నాడు.
ఇదిగో మీ చిన్న రాజా, పెద్ద రాజా? పెద్ద రాజా.
అన్నయ్య
ఏడు బా ఇది తినడానికా? పండినవా ఈ కాయలా? కాయలా కాలుస్తారా? సరే. మా వాళ్ళు పశువులు తీసుకొచ్చి ఈ అడవుల్లో ఇట్లా విడిచిపెట్టేస్తారు. జస్ట్ వాళ్ళు ఒక ప్రాంతంలో కూర్చుంటారు అనమాట. అవి ఎక్కడ వెళ్తున్నాయి అని చెప్పి అబ్జర్వ్ చేస్తుంటారు. ఏదైనా దారి తప్పి వెళ్తుంది అనుకోండి, దాన్ని మళ్ళీ దారి మళ్ళిస్తూ ఉంటారు. అట్లా కంట్రోల్ చేస్తూ ఉంటారు వీళ్ళందరూ. మనం ఈ చాపర్ అయిపోయినా చాలానే వంటకాలు అయితే చేసాము. మనం కిందికి వెళ్దాం ఒకసారి, కిందికి వెళ్ళి అక్కడైతే చేద్దాం. డ్రోన్ కూడాను బాగుంటుంది అనమాట ఇక్కడ నుంచి.
ఇలా దాటడానికి అవుతుందేమో సైడ్ నుంచి వెళ్ళడానికి
అవుతుందా? అవుదా బా?
అవ్వదా?
అయితే పదండి, ఇలానే దాటుదాం, ఇంకెందుకు.
పదండి.
బా జారుగుందిరా, జాగ్రత్తరా,
జరుగుందా?
పడిపోతావు.
పర్లేదురా, చూసుకుని వస్తానులే.
మరి ఈ సూసి తడిసిపోతే ఇంకరా మెల్లకి పదా, జారిపోతాం.
తడిసిపోతాయి మరి. తీసేస్తావా? తీసేస్తావా?
ఏ పర్లేదు, ఎవరు తీస్తారు పద, దీనికి మళ్ళీ టైం వేస్ట్.
దాటసేవరా బాగానే.
ఇంకెంతలో ఉంది రాజు?
చాలా లోయ ఉంటుంది బా కిందకి. వాటర్ మా వాటర్ మాత్రం భలే జారుతుంటుంది ఇక్కడ నుంచి
ఈ చాపరే అయితే ఈ డ్రోన్ నుంచి చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది. కిందనైతే వాటర్ ఫాల్స్ అయితే ఉంది. మనం ఈ చాపర్ అయిపోయినా ఈరోజు వంట అంతా కూడా చేయబోతున్నాం.
కింద కిందకి రండి.
పైన అయితే కొండలు అయితే ఉంటాయి, చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్ ఈ వాటర్ ఫాల్ మీకు ఏ విధంగా కనిపిస్తుందో కామెంట్ చేయండి. మాకైతే చాలా మంచిగా కనిపిస్తుంది. పచ్చని కొండల నడుమ అయితే ఈ వాటర్ ఫాల్ అయితే చాలా మంచిగా జాలు వారుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇదిగో మన వాళ్ళు అయితే భయపడుతూ భయపడుతూ దిగిపోతున్నారు. ఇందాకనే మంచి సురేష్న లక్ష్మణ మంచి తీసుకొస్తూ పడ్డారు.
ఇక్కడ వచ్చిన తర్వాత చాలా చల్లగా ఉందన్న. అంటే మెల్లగరా, ప్లేస్ కూడా చాలా బాగుంది.
ఈ ప్లేస్ చాలా మంచిగా ఉంది గణేష్. అయ్యి బాబోయ్,
అంటే పైనుంచి వాటర్ వస్తుంది కదా, ఆ తుంపర్లు అలా పడుతుంటే చల్లగా ఉంది.
చల్లగా ఉంది.
వాటర్ కూడా చాలా బాగా కనిపిస్తుంది.
ఫ్రెండ్స్ ఈ కర్ర పట్టి చూద్దాము ఎంత లోతు ఉందో ఒకసారి.
ఒకసారి పెట్టండి, ఎంత పొడవు ఉందో చూద్దాము.
అందట్లేదు, వేద్దామా కిందకేద్దామా ఇలా చిన్నగా.
అందట్లేదా? చాలా పొడవు ఉంటుంది. ఒకసారి కొట్టు చూడు,
ఒరే రాలేదురా,
కర్ర అక్కడ ఉండిపోయింది లోపల. సురేష్ అన్న మంచి కింద కొట్టుచాడు. అంటే ఎక్కువ లోతు అంటే ఒక ఎనిమిది తొమ్మిది పది అడుగుల దాకా ఉండొచ్చేమో.
ఉండిపోయింది.
ఫ్రెండ్స్ మంట అయితే వెలిగించాము. ఇప్పుడు నీళ్ళు అయితే తీసుకుందాం. మాకు ఇంత నీళ్ళు అయితే సరిపోతాయి. నీళ్ళు అయితే వేడి చేద్దాం ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఆ రెసిపీ కోసము పనసతనాలు అయితే తీస్తున్నాము. దానికోసం అని చెప్పేసి మంచిగా పండిన పనసపండు అయితే తీసుకున్నాము. మొత్తం ఐదు అయితే తీసుకొచ్చాము.
ఐదా నాలుగు నాలుగు తీసుకొస్తాము, మొత్తం తినేసాము. చివరికి ఇవి అయితే తీస్తున్నాము. ఇంకా
ఈ లోపల ఉన్న గింజలు కూడా తీయాలరా మనము.
తీసిన తర్వాత మనం చిన్నగా ముక్కలు కూడా కట్ చేసుకోవాలి కదా.
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత మనం ముందుగానే వేడి చేసాం చూసారా చిన్నర బావ, ఆ వాటర్ అంతా కూడాను హీట్ వాటర్తోని బియ్యం పిండి అయితే కలపాల్సి అయితే ఉంటుంది. చూడండి ఎన్ని తొనలు తిన్నామంటే ఇదిగో ఇదంతా కూడాను మేమే తినేసాము. మామూలు కాదనమాట, అడవుల్లో ఉన్న కోతుల కంటే దారుణంగా తిన్నాం మేము.
<laughs>
అంటే మధ్యాహ్నం భోజనం లేదు కదా, సో ఆకలితోని ఇన్ని తినేసాం.
వంట కూడా ఏం లేదు.
కానీ ఇట్లాంటప్పుడే తింటేనే మంచిగా డైజెషన్ అవుతుంది కదరా ఆకలిస్తున్నప్పుడు.
అవును, మన కడుపు నిండినప్పుడు తింటే ఇంకా డైజెషన్ అవ్వదు.
అవును
మనకి ఈ టైంలో ఎక్కువగా కొండపొడి వేసాను చేస్తుంటాం కదా, అక్కడ తీసుకెళ్ళి మన వాళ్ళు ఇవి బురద పనసపళ్ళు కూడా ఉంటాయి కదా, అవి తీసుకెళ్ళి తింటుంటారు.
అవును, ఎక్కువ అదే తింటారు కదా. అవును,
మంచిగా డైజెషన్ కూడా అవుతుంది పని చేస్తున్నప్పుడు తింటే.
ఈ పనసపళ్ళు కూడా చాలా బాగున్నాయి, టేస్ట్ మాత్రం సూపర్. ఫ్రెండ్స్ ఈ మట్టి కడాయిలోని బియ్య పిండి అయితే తీసుకున్నాము. దీంట్లోని కాస్త పసుపు అయితే కలుపుదాము రుచికి తగ్గట్టు.
పసుపు సాల్ట్
పసుపు అన్ననా?
పసుపు అన్న.
అరే నువ్వేం చెప్పాలి కదరా. సరే ఓకే. ఈ ఉప్పు కూడా వాటర్లో తడిచి కొద్దిగా తడి తడిగా మారిపోయింది. ఇందాక చిన్నర బావ వేడి చేసాడు కదా, ఆ వాటరే దీంట్లో కలపబోతున్నాం అనమాట. లైట్ లైట్గా పోయి బా, మొత్తంగా పోయకు. అబ్బా అబ్బా ఇలా కలుపుకుందాం. మెత్తగా రావాలా ఇదంతా కూడాను. అప్పుడు మనం చేతితో కలుపుదాం, ఎందుకంటే వాటర్ అంతా కూడాను హీట్గా ఉంది కాబట్టి ఈ చిన్న గరిటెతోనే కలుపుదాం. బావా తీసురా బా ఇంకొద్దిగా. ఫ్రెండ్స్ చివరికి ఈ పిండి అయితే ఈ విధంగా అయితే తయారైంది. ఇదిగో ఈ రకంగా.
ఫ్రెండ్స్, ఈ రెసిపీ తయారు చేయాలంటే అరటాకులు అయితే మనకు అవసరం. అవి తీసుకోవడానికి మేమైతే ఇక్కడికైతే వచ్చాము. మేము ఉన్న చోట నుంచి ఇక్కడికి దగ్గరికి ఒక కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. లోపలికి వెళ్ళడానికి చూడండి ఏ విధంగా ఉందో, చాలా గుబురుగా ఈ మొక్కలు అయితే ఉన్నాయి. అయినా దారి చేసుకుంటూ లోపలికి వెళ్దాము. ఇవైతే మనం ఇంట్లో పెంచుకున్న అరటి చెట్లు అయితే కావు, అడవి అరటి చెట్లు అనమాట. ఇక్కడైతే ఒక అరటి చెట్టు అయితే గెలైతుంది చూడండి, మీకు చూపిస్తాను. కనిపిస్తుందనా చూడండి ఇదిగో. ఫ్రెండ్స్, మేమైతే ఈ అడవి లోపలికి అయితే వచ్చేసాము. ఇలాంటి చోట పాములు ఉండా ఇంకా ఏ దిక్కు లేదు కాటేస్తే. ఇదే దారి, చిన్నది దారి చేసుకుని పైకి అయితే వెళ్ళిపోదాం. మా బావ ఏమంచి మమ్మల్ని అరటాకులు తీసుకురండి రా అని పంపించాడు.
కానీ దారి మాత్రం బాగలేదు.
మమ్మల్ని పంపించాడు కానీ దారి లేదు ఇక్కడ. అబ్బా ఎవడికైనా నాకు వెనక నుంచి పడుతున్నాడు.
జాగ్రత్త,
ఇక్కడ ఇక్కడ ఏదో పక్షి ఏదో గూడు చేసి ఉండింది. ఇది ఆకు కింద నుంచి చూడు, ఇది ఎక్కడో అరటి చెట్టు పువ్వు పూసిందన్నా, కిందన పడున్నాయి ఉందా?
పైకి పైకి బా.
అది అరటికాయలు కూడా అక్కడ ఉన్నాయి. బావే ముంచి మంచి అరటాకులు తీసుకురండి రా, కొద్దిగా సినిగిపోయి తీసుకొస్తారని అన్నాడు. మీకు ఈ అడవి అరటికాయలు అయితే చూపిస్తున్నాగండి.
బా చూడు ఇరిగిపోద్ది.
ఇరిగిపోతే ఎంత బాగుంటుంది. ఇదే పేరు అది. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవే అడవి అరటికాయలు అనమాట. ఇవైతే తినడానికి పనికిరావు. అడవిలో జంతువులు ఉంటాయి కదా, పండిన తర్వాత అవైతే తింటే లోపలైతే చిన్నగా విత్తనాలు ఇంత గింజల్లా ఉంటాయి అన్నమాట అవి. ఇది ఆకులు అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే బయలుదేరి వంట చేసే ప్రాంతానికి అయితే వెళ్ళిపోదాం పదండి.
ఫ్రెండ్స్ ఇదిగో మనం తీసిన తొన్నలు అయితే కట్ చేస్తున్నాం చిన్న చిన్న పీసెస్గా. ఇదిగో కొన్ని అయితే ఉన్నాయి.
నేనైతే ఇదిగో కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి అనమాట తీసుకొచ్చాం. ఈ కొబ్బరి తురుము కూడా దీంట్లో వాడబోతున్నాం. మా చిన్నారు బాబు వచ్చి బెల్లం అయితే తరుగుతున్నాడు. ఈ బెల్లం కూడా పూర్తిగా కలపట్లేదు దీంట్లోనే, కొంత మటుకు మాత్రం మేము ఉపయోగిస్తాము.
ఏది బా చిన్న ముక్క తింటాను,
అరే టైఫాయిడ్ పేషెంట్స్ తినకూడదురా, తీసుకుందా.
వద్దులో అయితే తినను.
ఏం కాదురా ఇందా, డాక్టర్ నేను చెప్తున్నాను కదా నువ్వు ఒకడు.
ఇంత పెద్ద
ఫ్రెండ్స్ పాకం కోసము ఈ పాత్రలోని నెయ్యి అయితే దీంట్లో పోసుకున్నాము. ఇప్పుడు ఈ బెల్లం అయితే దీంట్లో కలపబోతున్నాం. తమ్ముడు తీసురా, తీసురా తమ్ముడు,
కలపలానయా?
ఫ్రెండ్స్ బెల్లం అయితే కరిగింది, పంచదార అయితే కలుపుదాం,
వేసేస్తావు మొత్తం.
కొద్దిగా కలిపేసి ఉందాం కనుక.
ఓ మంచి ముద్దకు తయారవుతుంది మైక్. ఇదంతా కూడాను కరిగేటట్లుగా కొద్ది ముద్దకు వచ్చేటట్లు తయారు చేద్దాం. దీంట్లోనే తురిమిన కొబ్బరి తురుము అయితే దీంట్లో కలుపుతున్నాము. చూడండి ఎలా తయారవుతుందో, ఇలా తయారవుతుంది.
దగ్గర వచ్చింది బామర్ది.
ఫ్రెండ్స్ ఈ పౌడర్ కూడా ఇందులో కలుపుదాము. ఇందులో ఏముంచి ఇలాచి, జీలకర్ర, ఆ షుగర్ అయితే కొద్దిగా కలిపేసి ఈ విధంగా అయితే తయారు చేసుకున్నాము.
బాబా ఇప్పుడు ఉండలు కట్టుకోవడమే బాబా. మనం ఇప్పుడు మనం ముందుగా కలియబెట్టుకున్న పిండి అయితే ఈ విధంగా అయితే ఒక ఏమంటారు ఒక అరిసెలాగా పెట్టుకున్నాము. దీనిపైన మధ్యలో అనమాట ఇదైతే పెడుతున్నాము. ఇలాగా ఇలా చేసుకుంటే బాగుంటుంది అనమాట. వాసన మాత్రం నెయ్యిలాని అనిపిస్తుంది రాజు.
చాలా మంచి వాసన వస్తుంది బా. టేస్ట్ మాత్రం ఏ విధంగా వస్తుంది చూడాలి మరి.
ఈ విధంగా చేసిన తర్వాత ఈ విధంగా మధ్యలో ఫోల్డ్ చేద్దాం అనమాట. ఇలా ఈ విధంగా చేసుకోవాలి, జాగ్రత్త చేసుకోవాలి, లేకుంటే మొత్తం కారిపోతుంది. ఇది రే వెళ్ళిపోతుంది కిందికి. చేసుకున్నదంతా కూడా ఇది ఇక్కడ పెడుతున్నాం ఇలాగా. ఇదంతా కూడాను ఏంటంటే ఆవిరి మీదే ఉడకబెడదాం అనమాట.
వేడి వేడిగా ఉంది ఇది కూడాను. ఈ పాకంలో పట్టించాం కదా మనము. మనం పెట్టుకున్న నీళ్ళు అయితే మంచిగా మరిగాయి. ఈ వస్తున్న ఆవిరి మీదనే ఇప్పుడైతే ఉడికిద్దాము. కిందనే ముంచి చిన్నగా రంధ్రాలు అయితే పెట్టుకున్నాం మేము చిన్నగా, ఇది చూపించాను ఇది.
ఈ పాత్ర మేము ఎక్కువగా ఎక్కడ ఉపయోగిస్తామంటే రాగి పిట్టు తయారు చేసే అప్పుడైతే మేము ఉపయోగిస్తాం అనమాట. తీసురాబా. ఓకే, ఇదంతా కూడా ఇప్పుడు ఉడికిద్దాం. ఇలా చుట్టడం వల్ల ఆవిరి అనేది ఇట్లా లీక్ అవుతుంది అనమాట కింద నుంచి, దీనికి ఆవిరి వస్తుంది.
ఫ్రెండ్స్ వంట అయితే అవుతుంటుంది. మనమైతే కింది లోయ వరకు వెళ్ళేసి వద్దాము.
ఇక్కడ జారేమనుకోండి తిన్న గెలిపోయి పెద్ద సముద్రంలో మనం దిగిపోతాం. ఇదిగో కిందన ఇదంతా కూడాను అల్లిపల్లా చెట్లు.
ఆ కింద వరకు వెళ్ళడానికి అవ్వదేం బా.
ఇవన్నీ ఇప్పుడిప్పుడే కాయలు అయితే వస్తున్నాయి, ఇంకా మంచిగా పండుతాయి. చెట్లు అయితే మామూలుగా లేవు, గుబురు గుబురుగా ఉన్నాయి ఈ ప్రాంతంలోని, చాలా ఎక్కువ ఉన్నాయి. మనము గతసారి ఇక్కడ నుంచి తీసుకున్నాం పళ్ళన్నీ కూడాను. చూడడానికి అయితే చాలా బాగుంటది.
ఇక్కడ చూడు బా, వాటర్ మాత్రం మంచిగా స్లోగా వెళ్తుంది కదా ఒకటి.
ఇలాగా కానీ ఇక్కడ జారేమంటే మాత్రం మనం చచ్చిపోతాం, ఎందుకంటే మన తలని, మన మొండేన్ని, మన శరీరాన్ని దేనికో మనం గుద్దుకుంటాం, ఇంకా అయిపోయినట్టే.
చాలా బాగుంది. తల ఎక్కడో కొట్టేస్తాం, ఇంకా ఇంకా అయిపోతాం. ఇంకా
మా కెమెరామెన్ కూడా భయపడిపోయి ఆడు వెనకాల నిల్చున్నాడు. ఒరే నీకు దమ్ము ధైర్యం మీసం, నువ్వు మగాడైతే అక్కడి నుంచి జారిపోయి అక్కడ వెళ్ళిపోరా, వెళ్ళు.
వద్దు ఈ జీవితం నాకొద్దు అనుకున్నప్పుడు ఇక్కడికి వస్తాను నేను.
మనమైతే ఇంకా ముందుకెళ్ళిపోదాం, ఇక్కడ నిల్చోవడం కూడా అంత శ్రేయస్కరం కాదు.
ఫ్రెండ్స్, ఈ ఆవిరి కుడుములు అయితే పూర్తిగా తయారైపోయాయి. మేమే కొద్దిగా లేట్ చేసాము. ఒకసారి తీసి చూద్దాం లోపల ఏ విధంగా ఉన్నాయనేది. తీయనా?
ఇదేంట్రా రే ఇలా తయారైంది ఏంట్రా శాండ్విచ్? ఓ ఓ వాటర్ కూడా వచ్చిందిరా
వాటర్ వస్తుంది అంటే ఆవిరితో అలా నిండి నిండి అయిపోయింది.
ఆవిరితోనా? ఓకే ఇదిగో ఇలా ఉన్నాయి చూసారా? వామ్మో ఒకసారి తీద్దాం తీద్దాం బావా తీబా, చూడడానికి అయితే మంచిగా అనిపిస్తుంది.
ఒకసారి తిందామే ఫాస్ట్గా.
ఇదిగో
మా చేతులు మొత్తం కాలిపోతున్నాయి.
అమ్మ మొత్తానికి అయితే తీసేసాం, ఇలా ఉంది.
కాలిపోయింది.
అమ్మమ్మ ఇప్పుడైతే కూర్చొని చక్కగా ఆరగిద్దాం.
తిందాం. మంచిగా తెల్లగా నిగనిగలాడుతున్నాయి. చూడడానికి మాత్రం చాలా మంచిగా కనిపిస్తున్నాయి.
లోపల ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. కొద్ది గట్టిగా ఉందిరా, నాకు కొద్ది గట్టి తయారైంది.
గట్టిగా ఉందా?
ఇదిగో లోపలైతే ఏ విధంగా అయితే ఉంది, జ్యూసీ జ్యూసీగా.
ఆహా.
ఒకసారి తిందాం. ఎలా ఉంది బా?
బాగుంది బాబు,
మైక్ నీ దగ్గర ఉందా? ఓకే
బాగుంది బాబు.
నన్ను ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం తింటున్నాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఆ నెయ్యి వాసన కూడా మంచిగా తగులుతుంది.
ఈ కొబ్బరి పీసులు
మన దగ్గర రెండే మైకులు కనుక ఎవరికి వెళ్ళైపోతున్నా, కొద్దిగా మాట్లాడే వాళ్ళు కాస్త గట్టిగా మాట్లాడండి. తమ్ముడు ఎలాగుంది?
తమ్ముడు అలా తినకూడదు తమ్ముడు, ఇలాగే తినాలి దానికి. నువ్వు ఒక్కొక్కటి తీసి తింటే అది తిన్నట్టు ఉండదు, అలా పెట్టుకోవాలి అన్నట్లు. అదే మనము ఏదో చేసామయ్యా, చేపలు చేపల చేపలు కాదు అదే కౌజుపిట్టలు.
స్టోన్ పీస్ ఫ్రైయా?
కౌజుపిట్టలు కూడా మనం అందరం ఒకలా ఒక ఒకలా తింటే ఈ తమ్ముడు ఒకలా తింటున్నాడు. అదంతా బోన్స్ ఉంటాయి కదా, దాంట్లో మాంసం తీసి అలా తింటున్నాడు. తమ్ముడు అట్లా కాదురా తినడం, ఇట్లా తినాలిరా దీనికి అని చెప్పాడు.
ఇంటెలిజెంట్. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది బా.
చాలా బాగుంది రాజు, చాలా బాగుంది,
నాకైతే బాగా నచ్చింది అన్న. మరి మీకు ఎలాగ నచ్చిందో లేదో కానీ నచ్చిందా?
నాకు నచ్చింది.
ఇదంతా బాగుంది కానీ ఇదే కొద్దిగా గట్టిగా మారింది, తోలు కొద్దిగా గట్టిగా అయింది.
ఎందుకంటే మనకు ఎక్కువ ఉడికించామా లేకుంటే మామూలు పాకం అనేది ఎలాగుందా దానికి
ఏమో ఇదే కొద్దిగా మనం ఏదో దేంట్లో రాంగ్ చేసామేమో.
ఏమో మరి. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ విధంగా పనసతొనలతో ఈ విధంగా స్వీట్ తయారు చేసి తిని ఉన్నారు అనేది కామెంట్ చేయండి. అంటే ఇదే కాకుండా ఇంకా వేరేగా మీరు ఏమైనా తయారు చేసుకుంటారు కదా, అదే.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరు మాకు కామెంట్స్లో తెలియజేయండి. మేము ఏదో బాగుందంటే నిజమే అనుకుంటారు కదరా, అది తిన్న తర్వాత తెలుస్తుంది ఎలా ఉందనేది.
అవును అదే.
మన ఏరియాలో ఇట్లా ఎవరు తయారు చేసి తినుంటారు
ఏమో తెలీదు.
చెయ్యరు. మనకు పనస పళ్ళు అంటే పండిన తర్వాత కోసి తినడం, తర్వాత కాయగా ఉన్నప్పుడు ఏముంచి తీసి దాన్ని కూరగా, తర్వాత ఏముంచి పులుసుగా చేసి తినడం తప్ప ఇలా స్వీట్గా తయారు చేసి తినడం అనేది చాలా తక్కువ మా ప్రాంతంలో అయితే.
సో ఇది ఫ్రెండ్స్, మీరు కూడాను ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది ఈ స్టైల్లో. ఇదంతా కూడాను ఇదంతా కూడాను ఆవిరి మీద ఉడుకుతుంది కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిది అనుకుంటున్నాం. కాకుంటే దాంట్లో వాడిన షుగరే కొద్దిగా మంచిది కాదేమో, ఈ జాగరి ఇదంతా కూడా మంచిదే.
అవును
సో మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్స్లో మాకు తెలియజేయండి. మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వాయిస్ అనేది తీసుకుంటుందో లేదో కూడా తెలియదు ఈ మైక్స్ అంతా కూడాను, ఎందుకంటే వెనకాల పెద్ద సౌండ్ అయితే ఉంది, చాలా పెద్ద సౌండ్, ఆ వాటర్ ఫ్లో అదంతా కూడాను.
అవునవును
ఒకవేళ రికార్డ్ అవ్వకపోతే మాత్రం వాయిస్ అనేది చాలా క్లమ్జీగా తయారైపోయి ఉంటుంది వీడియో అంతా కూడాను.
అవును.
మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు.
బాయ్ బాయ్ అందరికీ, గుడ్ నైట్. ఫ్రెండ్స్ మా గణేష్ ముంచి తర్వాత తింటాను అంటున్నాడు, కడపంట ఉబ్బరంగా ఉందట. ఇప్పుడైతే జానికి నా కర్రీలక్ష్మికి నుంచి కట్ చేసి పెడుతున్నాం. తింటారు తినరు కూడా తెలీదు, ఒకసారి ఇచ్చిద్దాం. రే అన్నం తిన్నట్టు తింటుంది రే ఇది.
తింటున్నారా?
వీడు చూడు నాకు ఇవ్వరేమని లాక్కొని తీసుకెళ్తున్నాడు ఇది.
మంచిగా తింటున్నారు బ్రో.
ఒరే దుమ్ము కాదురా రే, ఒరే మాంసం కాదురా.
మాంసం అక్కడ లేట్ పడుతుంది.
ఒరే కొంతవరకు నడుస్తుండ్రు, నడవలేకపోతున్నాను ఘాటికి.
అది ఏటనుకుంటున్నారా చూడు ఎలా ఉంది కింద,
అవునా చాలా ఏంటంటే ఘాటుగా ఉంది ఇదంతా.
చల్లటి గాలి వీస్తుందిరా.
అవును బా
మనల్ని కూడా తెలుస్తుంటదేమో, అది తగులుతుంటది గాలి, సౌండ్ వస్తుంటది.
బర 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 వస్తుంది.
రాజు కడుపు నొప్పి వస్తుందిరా, ఉండండి.
ఏంటి బా నాకు కూడా బా తిన్న వెంటనే నడుస్తున్నాను కదా.
అరే కాసేపు ఆగదరా,
మరి నీకు కూడా కడుపు నొప్పి పెడుతుందా?
కాసేపు ఉండి మనం స్టార్ట్ అవుదాం. మనల్ని ఇద్దరైతే వెళ్ళిపోతున్నారు, మేము నలుగురమే వెనకుండిపోయామన్నమాట.
వెనక అయ్యాం.
పైన నేరేడు చెట్టు అయితే ఉంది, చల్లగా ఉంది, కానీ ఎక్కుతున్న కొద్దీ ఈ ఘాటి ఆ వేడి అనేది పుడుతుంది.
చల్లగా ఉంది బా ఇక్కడ. అవును కానీ పద
అది జాని నడుద్దామారా?
పదరా చూడుది రా వెళ్దామనేసి నన్ను లాగుతుంది.
పదండి నడుద్దాం. ఇంకా నీకు ముద్దు పెడుతుంది, ముద్దు పెట్టించుకో పెట్టు.
ముద్దు పెట్టకదా చాలు.
సరే పదండి స్టార్ట్ అవుదాం. ఇంకా.
ఏడు గంటలు అవుతుంది ఫ్రెండ్స్, ఇంకా ఇంటికి వెళ్ళడానికి ఏడున్నర పాతక ఎనిమిది అవుతుందేమో.